హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం ఒక డిఫరెంట్ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇప్పుడు మనం ఒక ఆసక్తికరమైన Indonesian romantic science fiction time loop movie గురించి తెలుసుకుందాం. కథలోకి వెళ్తే మన హీరో ఒకరోజు ఉదయం నిద్రలేవగానే తన పక్కన ఒక తెలియని అమ్మాయిని చూసి షాక్ అయిపోతాడు. ఆమె తనని తాను హీరోకి కాబోయే భార్యనని పరిచయం చేసుకుంటుంది. అంతేకాదు, అతని అలవాట్లను, జీవితాన్ని మార్చడానికి భవిష్యత్తు నుండి వచ్చానని చెప్తుంది. ఇది విన్న మన హీరో పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించండి. మరి ఆమె రాకతో జోనాథన్ జీవితంలో ఎలాంటి మార్పులు వచ్చాయి? అతని సమస్యలు తీరాయా లేక మరిన్ని చిక్కుల్లో పడ్డాడా అనేదే ఇప్పుడు చూద్దాం. మూవీ స్టార్టింగ్ లో హీరో జోనాథన్ చూపిస్తారు. అతను ఒక గొప్ప ఫోటోగ్రాఫర్ కావాలని కలలు కంటూ ఉంటాడు. అతనిలో మంచి ప్రతిభ ఉంది. తన ఫోటోలతో ఒక సొంత ఎగ్జిబిషన్ ఏర్పాట్లు చేయాలనేదే అతని బలమైన కోరిక. అందుకోసం అతను ఎంతో కాలంగా ప్రయత్నిస్తూ ఉంటాడు. ప్రస్తుతం అతను మంచులో ఆడుకుంటున్న రెండు ఎలుగుబంటి పిల్లల ఫోటోలు తీయడానికి కష్టపడుతూ ఉంటాడు. ఇలాంటి నేచర్ ఫోటోగ్రఫీ అంటే అంత తేలికైన విషయం కాదు. సరైన సమయం కోసం ఓపికగా ఎదురు చూడాలి. అందుకే జోనాథన్ ఆ పర్ఫెక్ట్ షాట్ కోసం తిండి, నిద్ర కూడా మానేసి అక్కడే గడుపుతాడు. అతని దృష్టి మొత్తం ఫోటోగ్రఫీ మీద మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ సీన్లో జోనాథన్ తన స్నేహితుడు కార్లోను కలవడానికి ఒక బార్కెళ్తాడు. అప్పుడు కార్లో అతనితో, నువ్వు ఫోటోలు అద్భుతంగా తీస్తావు, కానీ నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావాలంటే నీ ఫోటోలన్నింటినీ కలిపి ఒక కలెక్షన్లా తయారు చేయి అని సలహా ఇస్తాడు. నీ పని గనక ఆర్ట్ క్యూరేటర్కు నచ్చితే నీకు ఎగ్జిబిషన్ పెట్టుకునే అవకాశం దొరుకుతుంది అని చెప్తాడు. ఆ మాటల గురించి ఆలోచిస్తూ జోనాథన్ అక్కడే సిగరెట్ తాగుతూ ఉండిపోతాడు. ఆ తర్వాత బాగా అలసిపోయి తన గదికి వచ్చి నిద్రపోతాడు. మరుసటి రోజు ఉదయం అతను కళ్ళు తెరిచి చూసేసరికి ఒక అమ్మాయి అతని వైపు తీక్షణంగా చూస్తూ పక్కనే కూర్చునుంటుంది. ఆమె పేరు సోరే. అసలు ఆమె ఎవరు, తన గదిలోకి ఎలా వచ్చింది అని జోనాథన్ కంగారు పడతాడు. అప్పుడు సోరే అతనితో, నా పేరు సోరే, నేను నీ కాబోయే భార్యని అని చెప్తుంది. అది విన్న జోనాథన్కు ఏం చేయాలో అర్థం కాక వెంటనే బయటకు వచ్చి కార్లోకు ఫోన్ చేస్తాడు. ఇది ఖచ్చితంగా కార్లో చేస్తున్న ప్రాంక్ అని భావించి అతన్ని తిడతాడు. కానీ కార్లో మాత్రం నాకే గర్ల్ ఫ్రెండ్ లేదు, ఇక నీ దగ్గరికి ఎవరిని పంపిస్తాను, నిన్నటి మత్తు ఇంకా దిగలేదా అని ఎదురు ప్రశ్నిస్తాడు. ఇదంతా కిటికీలోంచి చూస్తున్న సోరే నవ్వుకుంటూ ఉంటుంది. జోనాథన్ తిరిగి లోపలికి వెళ్లి, కార్లో నీకెంత డబ్బిచ్చాడో నాకు తెలియదు, కానీ దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపో అని ఆమెతో అంటాడు. దానికి సోరే తనకు డబ్బు అవసరం లేదని చెప్పి అక్కడి నుండి నవ్వుతూ వెళ్ళిపోతుంది. కాసేపటికి జోనాథన్ బయటకు వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉంటే సోరే మెట్ల మీద నిలబడి అతని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. జోనాథన్ వెళ్తూ ఉండగా సోరే అతన్నాపి, నువ్వు నీ ఫోన్ వాలెట్ మర్చిపోయావు చూసుకో అని చెప్తుంది. జోనాథన్ చెక్ చేసుకుంటే నిజంగానే అవి అక్కడ లేవు. ఈమె నాపై నిఘా పెట్టి ఎక్కడో దాచి ఉంచి ఉంటుందని కోపంగా అక్కడి నుండి బయలుదేరిపోతాడు. కానీ సోరే అతన్ని వదలకుండా వెంబడిస్తూనే ఉంటుంది. ఆమె నుండి తప్పించుకోవడానికి జోనాథన్ వేగంగా నడుస్తూ ఉంటే అంత వేగంగా వెళ్లకు, ఇబ్బంది పడతావు అని సోరే హెచ్చరిస్తుంది. కానీ అతను వినకుండా వెళ్లి ఎదురుగా వస్తున్న టమాటా బండిని బలంగా ఢీకొట్టి కింద పడిపోతాడు. ఎలాగోలాగా అక్కడి నుండి లేచి తన గర్ల్ ఫ్రెండ్ ఎల్సా ఎదురు చూస్తున్న రెస్టారెంట్కి చేరుకుంటాడు.
జోనాథన్ టెన్షన్లో ఉండటం చూసి ఎల్సా కారణం అడుగుతుంది. ఆ కార్లో నా ఇంటికి ఒక అమ్మాయిని పంపి ప్రాంక్ చేస్తున్నాడని జోనాథన్ చిరాగ్గా చెప్తాడు. దానికి ఎల్సా, ముందు ఆ కార్లతో స్నేహం కట్ చేయి, అతని వల్లే నువ్వు కూడా పాడైపోతున్నావు. అయినా మా నాన్నతో మన పెళ్లి గురించి మాట్లాడాను, ఆయన ఒప్పుకున్నారు. నీకోసం ఒక మంచి రెస్టారెంట్ కూడా ఏర్పాటు చేస్తారు, నీ ఫ్యూచర్ సెటిల్ అయిపోతుంది అని చెప్తుంది. కానీ జోనాథన్ లక్ష్యం రెస్టారెంట్ నడపటం కాదు, ఒక గొప్ప ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం. ఈ విషయంలో ఇద్దరి మధ్య వాదన జరుగుతుండగా సోరే వచ్చి వాళ్ళ పక్కనే కూర్చుంటుంది. నేను సోరేని, జోనాథన్ భార్యనని పరిచయం చేసుకుంటుంది. ఇది విని ఎల్సాకు విపరీతమైన కోపం వస్తుంది. జోనాథన్ ఆమెను శాంతింపజేస్తూ కార్లో డబ్బులిచ్చి పంపిన అమ్మాయి ఇదే అని చెప్తాడు. ఎల్సా ఆమెను వెళ్ళిపోమని అన్నా కూడా సోరే మాత్రం నాకు చాలా ఆకలిగా ఉంది, భోజనం చేయాలని మొండికేస్తుంది. జోనాథన్ వేరే టేబుల్ దగ్గర కూర్చుంటే డబ్బులిస్తానని చెప్పినా వినకుండా నీ పక్కనే కూర్చుని తింటాను, నీ భార్యగా ఆ హక్కు నాకుంది అని కూర్చుంటుంది. పైగా ఎల్సాతో, నిజానికి నేను కోప్పడాలి, నువ్వు నా భర్త పక్కన కూర్చున్నావు, అయినా నేనెవరో తెలియకపోతే జోనాథన్ నా భోజనానికి డబ్బులు ఎందుకిస్తాడు, ఆలోచించు అని రెచ్చగొడుతుంది. ఆ మాటలకి ఎల్సా కోపంతో జోనాథన్ ముఖంపై నీళ్లు చల్లుతుంది. కానీ సోరీ సమయస్ఫూర్తితో మెనూ కార్డ్ అడ్డం పెట్టి తన ముఖం తడవకుండా తప్పించుకుంటుంది. ఎల్సా అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతూ ఉంటే జోనాథన్ ఆమెను ఆపడానికి వెళ్తాడు. అప్పుడు సోరే వెళ్లకు, కింద పడి దెబ్బ తగులుతుంది అని మళ్లీ హెచ్చరిస్తుంది. ఆమె చెప్పినట్టే జోనాథన్ వెయిటర్ని ఢీకొట్టి కింద పడతాడు. భవిష్యత్తులో జరగబోయే ప్రతి విషయాన్ని ఈమె ముందే ఎలా చెబుతోందని జోనాథన్ అయోమయానికి గురవుతాడు. ఇంటికి చేరుకున్నాక ఇంకో అడుగు ముందుకేస్తే పోలీసులకు ఫోన్ చేస్తాను, వెళ్ళిపోని సోరేని గది బయటే ఉంచి తలుపులు వేసుకుంటాడు. కిటికీలోంచి చూస్తే ఆమె అక్కడే బెంచి మీద కూర్చుని ఉంటుంది. మరుసటి రోజు కూడా ఆమె అక్కడే ఉండటంతో అసలు నిజం తెలుసుకోవాలని జోనాథన్ ఆమెను ఒక రెస్టారెంట్కి తీసుకెళ్తాడు. అక్కడ జోనాథన్ ఏదో ఆర్డర్ చేస్తూ ఉంటే సోరే వెయిటర్తో అతనికి కేవలం నీళ్లు మాత్రమే ఇవ్వు, తిండి నాకు కావాలి అని చెప్తుంది. వెయిటర్ కూడా ఆమె మాట విని జోనాథన్ ముందు కేవలం నీళ్లు మాత్రమే పెట్టి వెళ్తాడు. జోనాథన్ ఆకలితో ఆమె తింటూ ఉంటే చూస్తూ ఉండిపోతాడు. అసలు నువ్వెవరు, నన్నెందుకిలా ఇబ్బంది పెడుతున్నావని అడుగుతాడు. సోరే మళ్ళీ అదే సమాధానం చెప్తుంది. నేను నీ భార్యని, భవిష్యత్తు నుండి వచ్చాను అంటుంది. జోనాథన్ ఆ మాట నమ్మడు. నా గురించి నీకేం తెలుసని ఇలా అంటున్నావు అని అడిగితే నీ గురించి నాకన్నీ తెలుసు అని ధీమాగా చెప్తుంది. తర్వాత జోనాథన్ చాలా టెన్షన్లో కార్లో దగ్గరికి వెళ్తాడు. కార్లో అప్పుడు ఒక స్టేజ్ ప్లే రిహార్సల్స్ లో ఉంటాడు. జోనాథన్ నేరుగా వెళ్ళి ఆ అమ్మాయి నీకెక్కడ దొరికింది, నా గురించి తనకు అన్ని విషయాలు ఎలా చెప్పావు అని నిలదీస్తాడు. కార్లో ఆశ్చర్యపోయి అసలు నువ్వెవరి గురించి మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. సోరే గురించి అని జోనాథన్ అంటే కార్లో నవ్వుతూ అదేంటి సారీ అనడానికి పేరు పెట్టి పిలుస్తున్నావు అని జోక్ చేస్తాడు. అరే ఆమె పేరు సోరేరా బాబు, తను నా భార్యనని ఫ్యూచర్ నుండి వచ్చానని చెప్తోంది అని జోనాథన్ ఆవేదన చెందుతాడు. జోనాథన్ సోరే మధ్య జరిగిన సంభాషణని గుర్తు చేసుకుంటే జోనాథన్ ఆమెను ఒక పరీక్ష పెడతాడు. నువ్వు నిజంగా నా భార్యవే అయితే మా అమ్మ పేరు చెప్పు అని అడుగుతాడు. దానికి సోరే ఏమాత్రం తడుముకోకుండా, నీ తల్లి పేరు మాయా సెల్వియా, ఆమెకు 12 మంది తోబుట్టులున్నారు, వాళ్లలో ఆమె మూడవ కుమార్తె అని పూర్తి జాతకం చెప్పేస్తుంది. ఆ మాటలకి జోనాథన్ నోరెళ్ల పెడతాడు. అంతటితో ఆగక, సరే మరి నా తోబుట్టుల సంగతేంటి అని అడిగితే, నీ పెద్దక్క పేరు సడి, ఆమెకు పెళ్లి కుదిరింది, ఆ పెళ్ళయ్యాకే నువ్వు నన్ను కలుస్తావని చెప్తుంది. మరి నా చెల్లెలు అని జోనాథన్ అడగ్గా, నీకసలు చెల్లెలే లేదురా, పేరెలా చెప్తాను అని సోరే బదిలిస్తుంది. ఈ విషయాలన్నీ విన్నాక జోనాథన్ బుర్ర పాడైపోతుంది. ఇవే విషయాల్ని కార్లోకు చెప్పి అసలు ఆమెకివన్నీ ఎలా తెలుసని తల పట్టుకుంటాడు. కార్లో కూడా ఏం చెప్పాలో తెలియక అయోమయంలో ఉండిపోతాడు. జోనాథన్ ఇంటికి వచ్చేసరికి సోరే అతనికి ఇష్టమైన చికెన్ సూప్ తయారు చేస్తూ ఉంటుంది. సరే, నువ్వు నా ఫ్యూచర్ వైఫ్ అని ఒప్పుకుంటాను, కానీ అసలు ఇప్పుడు ఇక్కడికి ఎందుకొచ్చావు అని జోనాథన్ అడుగుతాడు. ఆమె, నేను నీ జీవితాన్ని బాగు చేయడానికే వచ్చాను అని సమాధానం చెప్తుంది. నా లైఫ్ ఇప్పటికే బాగుంది కదా, ఇంకా ఏం మారుస్తావని జోనాథన్ అంటాడు. అప్పుడు సోరే అతన్ని స్టూడియో రూంలోకి తీసుకెళ్తుంది. ఈరోజు నువ్వు ఆర్ట్ క్యూరేటర్ డేవిడ్కు నీ ఫోటోలు చూపించబోతున్నావని నాకు తెలుసు, కానీ నువ్వు తీసిన ఈ ఫోటోల మీద అతనికి పెద్దగా ఆసక్తి ఉండదు. అతనికి ఏం కావాలో నేను చెప్తాను అని జోనాథన్ సీక్రెట్ లాకర్ తెరిచి ఒక బాక్స్ బయటకు తీస్తుంది. జోనాథన్ అది వద్దని వారిస్తూ ఉన్నా వినకుండా, ఇందులో ఒక ప్రత్యేకమైన ఫోటో ఉంది. లడఖ్లోని ఒక గుడి దగ్గర నువ్వు ఒక ఆవిడ ఫోటో తీసావు కదా, దాని నెంబర్ 14 ఫ్రేమ్ 28. ఆ ఫోటో డేవిడ్కి చూపించు, అతను ఖచ్చితంగా ఇంప్రెస్ అవుతాడని చెప్తుంది. ఆ ఫోటో గురించి జోనాథన్కి తప్ప ప్రపంచంలో ఎవ్వరికీ తెలీదు. అలాంటిది సోరే ఆ విషయం చెప్పడంతో ఆమె నిజంగానే ఫ్యూచర్ నుండి వచ్చిన తన భార్య అని జోనాథన్ నమ్మడం మొదలు పెడతాడు. జోనాథన్ ఆ ఫోటో తీసుకుని కార్లోతో కలిసి డేవిడ్ని కలవడానికి వెళ్తాడు. ఆశ్చర్యకరంగా ఆ ఫోటో చూడగానే డేవిడ్ ఫిదా అయిపోతాడు. ఇలాంటి షాట్ నా లైఫ్లో ఎప్పుడూ చూడలేదు, అద్దిరిపోయిందని పొగిడేస్తాడు. ఆ ప్రశంసలు విని జోనాథన్ కార్లో షాక్ అయిపోతారు. పక్క టేబుల్ దగ్గరే కూర్చున్న సోరే ఇదంతా చూస్తూ చిరునవ్వు చిందిస్తుంది. అప్పుడే సోరే, ఇప్పటికైనా నమ్ముతావా నేను చెప్పింది నిజమని అంటుంది. అప్పుడు జోనాథన్ పూర్తిగా నమ్మేసి ఆమెకు షేక్ హ్యాండ్ కూడా ఇస్తాడు. ఇక అప్పటి నుండి సోరే జోనాథన్ జీవితాన్ని పూర్తిగా మార్చేయడం మొదలు పెడుతుంది. అతని దగ్గరున్న సిగరెట్లన్నీ తగలబెట్టేసి మద్యం బాటిళ్లు సింక్లో పారబోస్తుంది. అలవాటు పడిన జోనాథన్కు అది నరకంలా అనిపిస్తుంది. కానీ సోరే వినదు. ఆమె అతన్ని ఉదయాన్నే నిద్రలేపి వాకింగ్కి తీసుకెళ్లడం, సరైన సమయానికి పౌష్టికాహారం ఇవ్వడం, వ్యాయామాలు చేయించడం వంటివి చేసి అతని లైఫ్లో ఒక క్రమశిక్షణ తీసుకొస్తుంది. ఈ క్రమంలోనే వాళ్ళిద్దరూ ఒకరికి ఒకరు బాగా దగ్గరవుతారు. కొన్ని రోజుల తర్వాత డేవిడ్ జోనాథన్తో, మాడ్రిడ్లో ఒక ఫోటో ఎగ్జిబిషన్ ఉంది, దానికోసం నీ ఫోటోల కలెక్షన్ కావాలి, నువ్వు ఏదో ఒక డిఫరెంట్ వర్క్ ఇస్తావని నాకు నమ్మకం ఉందని ప్రోత్సహిస్తాడు. జోనాథన్ కూడా చాలా ఉత్సాహంగా పనిలో పడిపోతాడు. సరిగ్గా అదే సమయంలో సోరీ ఒక పార్సిల్ ఓపెన్ చేయబోతూ ఉంటే జోనాథన్ వద్దని గట్టిగా అరుస్తాడు. అప్పుడు సోరే నవ్వుతూ, ఇందులో నీ మాజీ ప్రేయసి పంపిన వస్తువులు ఉన్నాయని నాకు తెలుసులే అంటుంది.
జోనాథన్ ఆ పార్సిల్ను ఆపడానికి ప్రయత్నిస్తూ సోరేను ఆట పట్టిస్తాడు. ఆ క్రమంలో ఇద్దరూ ఒకరికొకరు చాలా దగ్గరవుతారు. జోనాథన్ ఆమెను ముద్దు పెట్టుకోబోతూ ఉంటే సోరే అతన్ని ఆపి, మనం ఇంకా పెళ్లి చేసుకోలేదు, నేను నీకు కాబోయే భార్యని మాత్రమే, నీ అక్క పెళ్లిలో మనం మొదటిసారి కలుస్తాం, ఆ తర్వాతే మన ప్రేమ పెళ్లి అన్నీ జరుగుతాయని చెప్తుంది. జోనాథన్ కూడా ఆమె మాటల్ని అంగీకరిస్తాడు. తన జీవితాన్ని ఒక దారిలో పెట్టిన సోరేనే తన భార్య అవుతుందని అతనికి నమ్మకం కలుగుతుంది. ఇద్దరూ కలిసి పుస్తకాలు చదువుకుంటూ చాలా రొమాంటిక్గా సమయాన్ని గడుపుతారు. మరుసటి రోజు జోనాథన్ తన ఎగ్జిబిషన్ కోసం ఫోటోలు ఎంపిక చేస్తాడు. ఏ ఫోటో బాగుంటుందో సోరే సలహా కూడా తీసుకుంటాడు. అయితే ఏదో ఒక ఫోటో తక్కువైనట్లు అతనికి అనిపిస్తుంది. ఆ పర్ఫెక్ట్ షాట్ కోసం సోరెన్ తీసుకుని ఒక అందమైన సన్సెట్ పాయింట్కు వెళ్తాడు. అక్కడ కెమెరా సెట్ చేసి సూర్యుడు అస్తమించే వరకు ఎదురు చూస్తూ ఉంటాడు. సోరేకి బోర్ కొట్టి కెమెరా ముందు వచ్చి నిలబడ్డంతో జోనాథన్కు ఒక అద్భుతమైన ఐడియా వస్తుంది. ఆమెనే మోడల్గా పెట్టి ఒక అద్భుతమైన ఫోటోలు క్లిక్ చేస్తాడు. ఈ ఫోటోలు చూసి డేవిడ్ ఖచ్చితంగా ఫిదా అవుతాడని జోనాథన్ నమ్ముతాడు. అయితే రాత్రి సోరే నిద్రపోయిన తర్వాత జోనాథన్ రహస్యంగా బయటకు వచ్చి సిగరెట్ తాగుతూ ఉంటాడు. అది చూసిన సోరే అతన్ని గట్టిగా మందలిస్తుంది. నీ ఈ చెడు అలవాట్ల వల్లే పెళ్ళైన 10 ఏళ్లకే గుండెపోటుతో నువ్వు చనిపోతావు, నన్ను ఈ లోకంలో ఒంటరిదాన్ని చేస్తావు, అందుకే నిన్ను మార్చడానికి నేను ఇక్కడికి వచ్చాను అని ఏడుస్తూ చెప్తుంది. ఆ బాధలో ఆమె ముక్కు నుండి రక్తం కారుతుంది. వెంటనే సమయం మళ్లీ వెనక్కి వెళ్తుంది. జోనాథన్ తన అలవాట్లను మార్చుకోనప్పుడల్లా ఈ టైం లూప్ రిపీట్ అవుతూనే ఉంటుంది. సోరే ప్రతిసారి భవిష్యత్తు నుండి వచ్చి అతన్ని కాపాడుకోవాలని ప్రయత్నిస్తూనే ఉంటుంది. ఒకానొక లూప్లో జోనాథన్ తాగి రోడ్డు మీద పడి ఉండటం చూసి సోరే విపరీతంగా బాధపడుతుంది. నువ్వు చనిపోతే నేను ప్రతిరోజు చస్తూ బతకాల్సి వస్తుందని ఎమోషనల్ అవుతుంది. కానీ జోనాథన్ తన అలవాట్లని వదులుకోనని మొండికేస్తాడు. దాంతో సోరే విసిగిపోయి, నీకు నీ సిగరెట్లే ముఖ్యమైతే నీ అక్క పెళ్లి తర్వాత నన్ను కలవద్దు, నన్ను ప్రేమించొద్దని చెప్పి వెళ్ళిపోతుంది. తర్వాతి లూప్లో సోరే జోనాథన్ కళ్ళు తెరిచేలోపే అక్కడి నుండి వెళ్ళిపోయి ఒక బొటిక్లో పనిలో చేరుతుంది. అక్కడ తన టాలెంట్తో కస్టమర్లను మెప్పించి యజమాని మార్కో దగ్గర నమ్మకాన్ని సంపాదిస్తుంది. కానీ విధి వైపరీత్యం ఏంటంటే ఎల్సా తన పెళ్లి గౌన్ కోసం అదే షాప్కొస్తుంది. ఆమె వెంట జోనాథన్ కూడా ఉంటాడు. తన కళ్ల ముందే జోనాథన్ వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డం చూసి సోరే తట్టుకోలేకపోతుంది. మార్కో ఆమెకు ధైర్యం చెబుతూ, గతాన్ని మరణాన్ని మనం మార్చలేం, కానీ ఆ అనుభవాల నుండి మనల్ని మనం మార్చుకోవచ్చని వివరిస్తాడు. సరిగ్గా అప్పుడే జోనాథన్ ఎల్సా మధ్య గొడవ జరిగి వాళ్ళు విడిపోతారు. జోనాథన్ వెళ్లిపోయిన తర్వాత సోరే మార్కో చెప్పిన మాటలను అర్థం చేసుకుంటుంది. మార్కో మాటలతో సోరేకు గతం గుర్తుకొస్తుంది. జోనాథన్ని హత్తుకుని తనను కనిపెట్టుకుని ఉన్నందుకు కృతజ్ఞతలను చెప్తుంది. ఆ క్షణంలో ఆమె చాలా ఎమోషనల్ అవుతుంది. వెంటనే ఆమె ముక్కు నుండి మళ్లీ రక్తం కారుతుంది. అంటే టైం లూప్ మళ్లీ మొదటికొస్తుంది. ఈసారి జోనాథన్ నిద్ర లేవక ముందే సోరే లేచి అతను వద్దన్న పార్సిల్ తెరుస్తుంది. అందులో ఎల్సా రాసిన ప్రేమలేఖలు ఉంటాయని ఆమె అనుకుంటుంది. కానీ అందులో జోనాథన్ తన తండ్రి కోసం రాసిన ఉత్తరాలుంటాయి. జోనాథన్ తన తండ్రిని ఎంత మిస్ అవుతున్నాడో సోరేకు అప్పుడు అర్థమవుతుంది. ఒక ఉత్తరంలో, నాన్న మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు, మీరు నన్ను గుర్తు చేసుకున్నారో లేదో తెలియదు కానీ నేను మాత్రం మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నానని ఉంటుంది. ఇవన్నీ చూసి సోరే ఆశ్చర్యపోతుంది. ఈలోగా జోనాథన్ నిద్రలేస్తాడు. సోరే అతనికి సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తుంది. కానీ అతను ఆమెను గుర్తుపట్టక బయటకు నెట్టేస్తాడు. తర్వాతి టైం లూప్లో ఆమె మళ్లీ ప్రయత్నిస్తే జోనాథన్ ఏకంగా ఆమెను పోలీసులకు అప్పగిస్తాడు. ఇలా లాభం లేదని గ్రహించిన సోరే ఓపికతో అతనికి అన్నీ వివరించి నమ్మకం కలిగిస్తుంది. ఇద్దరూ మళ్లీ సంతోషంగా గడుపుతున్న సమయంలో జోనాథన్ సిగరెట్ తాగుతూ ఉంటే సోరే కోప్పడకుండా ప్రేమగా అడుగుతుంది, నువ్వు నీ తండ్రిని మిస్ అవుతున్నావు కదా, అందుకే కదా తాగుతున్నావు. నీ మనసులో ఉన్న బాధను నేరుగా ఆయనతో చెప్పుకో, అప్పుడే నీ ఒత్తిడి తగ్గి ఈ అలవాటు మానేస్తావని నచ్చజెప్తుంది. జోనాథన్ తన చిన్ననాటి చేదు జ్ఞాపకాలు గుర్తు చేసుకుని బాధపడతాడు. ఆయన వల్ల నేను పడ్డ బాధ మర్చిపోలేను అని అంటే సోరే అతన్ని ఎమోషనల్గా కన్విన్స్ చేస్తుంది. మరోవైపు సోరే కార్లోను కలిసి తన భవిష్యత్తు నుండి వచ్చానని చెప్తుంది. కార్లో మొదట నమ్మకపోయినా తర్వాత జోనాథన్ వ్యక్తిత్వం గురించి ఆమెకు వివరిస్తాడు. జోనాథన్ ఎవరి కంట్రోల్లో ఉండటానికి ఇష్టపడ్డని చెప్తాడు. సోరే అతన్ని మార్చగలనని నమ్మకంగా వెళ్తుంది. జోనాథన్ వ్యాయామం చేస్తూ ఉంటే నేను చెప్పానని ఏదీ చేయకు, నీకు మంచిదనిపిస్తేనే చెయ్యి అని అతనికి స్వేచ్ఛనిస్తుంది. తన తండ్రిపై ఉన్న కోపం ఒక పంజరం లాంటిదని దాని నుండి బయటకు రావాలని కోరుతుంది. చివరికి జోనాథన్ తన తండ్రిని కలవాలని నిర్ణయించుకుంటాడు. కానీ వాళ్ళ తండ్రి ఇంటికి వెళ్లేసరికి మళ్లీ ముక్కు నుండి రక్తం కారి టైం లూప్ మొదలవుతుంది. ఈసారి సూర్యాస్తమయం చాలా త్వరగా జరిగిపోతుంది. వాతావరణ మార్పుల వల్ల పగటి సమయం తగ్గిపోతుందని వార్తల్లో చెప్తూ ఉంటారు. దీనివల్ల సోరేకు జోనాథన్ను మార్చడానికి సమయం తక్కువగా దొరుకుతుంది. ఎన్ని లూప్స్ రిపీట్ అయినా సోరే ఓడిపోతూనే ఉంటుంది. చివరికి ఒక లూప్లో సోరే కనిపించదు. జోనాథన్ తానంతట తానుగా ఎల్సాతో విడిపోయి తన జీవితాన్ని చక్కదిద్దుకుంటాడు. ధైర్యం చేసి తన తండ్రి ఇంటికి వెళ్తాడు. అక్కడ తండ్రి తన రెండో భార్య కొడుకుతో ఆడుకోవడం చూసి జోనాథన్ బాధపడతాడు. ఒక ఫోటో వెనుక, నాన్న మీరు మమ్మల్ని మర్చిపోయారనుకున్నాను, కానీ మీకు కేవలం 4 ఏళ్లు మాత్రమే కొడుకుగా ఉన్నందుకు కృతజ్ఞతలు, మిమ్మల్ని క్షమించేస్తున్నాను అని రాసొస్తాడు. ఆ తర్వాత జోనాథన్ పూర్తిగా మారిపోతాడు. ఆరోగ్యకరమైన అలవాట్లతో తన ఫోటో ఎగ్జిబిషన్ నిర్వహిస్తాడు. అక్కడికి సోరే వస్తుంది. ఆమె అతనికి పరిచయం అవుతుంది. అలా వాళ్ళిద్దరూ చేతులు కలిపి షేక్ హ్యాండ్ ఇచ్చుకున్న మరుక్షణమే వాళ్ళకి గత జన్మలు, ఆ టైం లూప్ సంఘటనలన్నీ గుర్తుకొస్తాయి. జోనాథన్ చనిపోయినప్పుడు సోరే పడ్డ వేదన మనకి ఫ్లాష్ బ్యాక్ లో కనిపిస్తుంది. జోనాథన్ చివరి కోరిక తీర్చడానికి సోరే ఆర్కిటిక్ వెళ్ళినప్పుడు ఆమె కన్నీటి చుక్క వల్ల ఈ టైం లూప్ మొదలైందని మనకు అర్థమవుతుంది. ఇప్పుడు జోనాథన్ ప్రాణాలతో ఉన్నాడు. సోరే సంతోషంగా ఉంది. ఇద్దరూ ఒకరినొకరు హత్తుకునే ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఈ మూవీని మన సబ్స్క్రైబర్ లోకేష్ సజెస్ట్ చేశారు. మీరు కూడా ఏదైనా మూవీని చూడాలనుకుంటే తప్పకుండా కామెంట్లో మూవీ పేరు తెలియజేయండి. నేను మీకోసం ఆ మూవీని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.